ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, సాయి నీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు, మరి తప్పకుండా వింటావు కదూ అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. బిడ్డ, ఈరోజు నీ సాయి నీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు. మరి నీవు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఒక్కసారి ఈ సాయి తండ్రిని నీ హృదయంలో నింపుకొని ఈరోజు నేను చెప్పే మాటలను అనువనువున ఒక్కొక్క మాటను నీ గుండెలకు హత్తుకునేలాగా, అలాగే ఈ సాయి రూపం నిరంతరం కూడా నీ కళ్ళ ముందు ఉన్నట్లుగా నీకు అనిపిస్తుంది చూడు. మరి ఇక ఆలస్యం ఎందుకు? బాబా ఈరోజు ఎందుకు ఇలా చెప్తున్నాడనేది ప్రతి ఒక్క మాటను పొల్లుపోకుండా విను. చూడు, నీకు నేను పెడుతున్నటువంటి పరీక్షలు అని చెప్పి అనుకుంటున్నావు కదా, వాటిని దాటి రాగానే నువ్వు ఎప్పుడూ కూడా చూడనటువంటి సంతోషం అనేది నీకు ఎదురు కాబోతుంది బిడ్డ అని చెప్పి చెప్పాను కదా, అదే జరగబోతుంది. నువ్వే ఆశ్చర్యపోతావు. నా తండ్రి నా కోసం ఇంత మంచి జీవితాన్ని నాకు రాసి ఉంచాడా అని చెప్పి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎప్పుడూ కూడా జీవితాన్ని గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోయి బాధపడుతూ ఉండకూడదు. ఇదేగా నీకెన్నోసార్లు చెప్పాను. ఎందుకంటే ఆ కష్టాలనేవి ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. వారి వారి తెలివితేటల్లోనూ వారు ఆ కష్టాల నుండి బయటపడిపోవాలి. అందుకు కూడా సరైనటువంటి మార్గాన్ని నేను ఇలాగే ఎలాగోలాగా చూపిస్తూనే ఉంటున్నాను. అంతేకాని ఆ కష్టాలనే తలుచుకుంటూ ఆ సమస్యల సుడిగుండంలోనే ఉండి ఆలోచిస్తూ మీ మనసును కష్టపెట్టుకుంటూ బాధపడుతూ ఉండొద్దని ఎన్నోసార్లు చెప్పాను. విన్నావా? వినలేదు. ఇప్పుడైనా విను. ప్రతి ఒక్కరికి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కష్టాలనేవి సహజం. సమస్యలనేవి తప్పకుండా వస్తూనే ఉంటాయి. అయితే అవి శాశ్వతం కాదు అని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. మీ బాబా ఆశీర్వాదంతో నువ్వు అవన్నీ కూడా విజయవంతంగా దాటుకుని వచ్చేస్తావు, వచ్చేస్తావు కూడాను. ఎంతో సంతోషంగా నువ్వు ఏ విధంగా అయితే నీ జీవితాన్ని నువ్వు కోరుకున్నావో అంత అద్భుతమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తావు. అందులో ఎటువంటి సందేహం లేదమ్మా. ఇతరుల సంతోషంలోనే నీ సంతోషాన్ని చూసుకునేటటువంటి గొప్ప మనిషివి నీవు. మరి అంత మంచి మనసున్నటువంటి నీకు కాక ఇంకెవరికి మరి ఆ ఆనందాన్ని రాసి ఉంచుతానో చెప్పు.
ఎవరికి ప్రసాదిస్తాను చెప్పు? నీ జీవితం అంతా కూడా ఆనందమయం చేసి రంగురంగులుగా హరివిల్లు వలె చేసేటటువంటి బాధ్యత నాదే. సంతోషంగా ఉండు. ఇక నువ్వు ఏ మాత్రమూ కూడా నువ్వు దిగులు పడనే వద్దు. అలాగే మరొక విష మరొకసారి చెబుతున్నాను, ఎవ్వరి గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోవద్దు. ఎందుకంటే కేవలం నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు. చూడు బిడ్డ, నీవు అలా ఆలోచించినప్పుడు నీ కుటుంబాన్ని నువ్వు ఎలా సంతోషపరచాలా అనేది నీకు అర్థమవుతుంది. కాబట్టి ఒకరి గురించి నువ్వు బాధపడవలసినటువంటి అవసరం లేదు. అలాగే వారికేదో వస్తుంది నాకు లేదని చెప్పి బాధపడవద్దు. ఒక విషయం చెబుతాను చూడు, ఇతరులకు ఎంత ప్రేమను పంచాలో అంతే పంచాలి. అలా కాకుండా ఎక్కువ ప్రేమను వారిపై చూపిస్తే నీకు మిగిలేది బాధ మాత్రమే. ఈ విషయం నీకు బాగా తెలుసు, గుర్తుంచుకో. ఎవరినైతే నువ్వు ఎక్కువగా అభిమానిస్తావో, ఎవరినైతే ఎక్కువగా నువ్వు నమ్ముతావో వారి వల్లే నీ జీవితంలో అత్యంత కష్టాలకు నువ్వు గురవుతూ వచ్చావు. నిజమా కాదా? వారు పెట్టేటటువంటి మానసిక క్షోభ, వారు చేసినటువంటి మోసం, నువ్వు ఇవన్నీ కూడా భరించలేక నిరాశతో నిస్పృహకు లోనై ఉన్నావు. ఎక్కడైతే అధికమైనటువంటి ప్రేమ ఉంటుందో అక్కడ కనీ విని ఎరుగనటువంటి శత్రుత్వం పుట్టడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే వారిని నువ్వు ఎక్కువగా నమ్ముంటావు, వారిపైన నువ్వు ఎక్కువగా అభిమానాన్ని చూపించుంటావు. అందువల్ల వారిచ్చేటటువంటి కోపం, అలాగే వారు చూపించేటటువంటి అన్ని విషయాల్లో కూడా నీకు చొక్కెదురవుతుంది. కాబట్టి నీ బాబా మాటలు ఇలా ఎందుకున్నాయో అర్థం చేసుకో. ఎవరిపై ఎంత ప్రేమ చూపించాలో అంత ప్రేమే చూపించు. ఎంత నమ్మకాన్ని ఉంచాలో అంతే నమ్మకాన్ని ఉంచు. అతి ప్రేమ, అతి తిండి, అతి ఆలోచనలు అన్నీ కూడా పెను ప్రమాదమే. కాబట్టి దేని గురించి కూడా అతిగా ఆలోచించొద్దు. ఏది శాశ్వతమో ఏది శాశ్వతం కాదో నీకు ఇప్పుడు కూడా అర్థం కాకపోతే ఎలా చెప్పు? ఉన్న ఈ చిన్నపాటి జీవితంలో అధికమైనటువంటి ఆలోచనలతోనే సగం జీవితం గడిపేస్తున్నావు. అలాగే అధికమైనటువంటి ప్రేమను కనపరిచి కొంతమంది వ్యక్తులతో మోసపోతూ ఉన్నావు. ఇలా ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని ఏదో ఒక విధంగా ఏదో రోజు గడిచిపోతుంది అన్నట్లుగా గడిపేస్తున్నావు. కానీ ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఆహా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని ఎప్పుడైనా నీకు అనిపించినటువంటి రోజు చాలా తక్కువ రోజులు. మరి ఇటువంటి రోజుల్లో నువ్వెందుకు ఉండాలి? ఇటువంటి ఆలోచనలతో నువ్వెందుకు బ్రతకాలి? ప్రశాంతంగా ఈరోజు నేను ఉండాలి, ఈరోజు నేను చాలా ఆనందంగా గడపాలి, నా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి అని అనుకుంటావే కానీ దానిని అమలు పరచలేకపోతున్నావు. ఏవో రకరకాల ఆలోచనలు, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, వారితో ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, నేను ఆ పని చెయ్యాలి, ఈ పని చేస్తే బాగుంటుంది, ఇందులో నాకు డబ్బు వస్తుందా, అందులో రాదా, ఇంకా అధికంగా సంపాదించాలి, ఇలా రకరకాల ఆలోచనలన్నీ కూడా నీ మెదడు చుట్టూ తింటూ నిన్ను రకరకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ వస్తున్నాయి.
ఇలా ఆలోచిస్తూ కూర్చునే బదులు కాసేపు దైవధ్యానంలో కూర్చో, ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల యందు మక్కువ చూపు, లేదా కాసేపు నీకు ఇష్టమైనటువంటి భగవంతుడి నామస్మరణ చేసుకో, లేదా కాసేపు భగవంతుడి ముందు కూర్చొని నీ గురించి, నీకు వచ్చినటువంటి కష్టాల గురించి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి ఇవన్నీ కూడా భగవంతుడితో పంచుకో. ఇప్పటి రోజుల్లో మనుషులతో పంచుకోవడం కన్నా కూడా ప్రతి విషయాన్ని కూడా భగవంతుడితో చెప్పుకోవడం నయం. ఎందుకంటే ఆయన మన మొర ఆలకిస్తాడు. తప్పకుండా మనకు ఏదో ఒక విధంగా మనకు ఒక మంచి దారి చూపిస్తాడు. అలా కాకుండా ఎవరి కోసమో ఆలోచించి నీ మనసును ఎందుకు పాడు చేసుకుంటావు? ధైర్యంగా ఉండడం అలవాటు చేసుకో. నువ్వేం చెయ్యాలి అని అనుకుంటున్నావో అదే చెయ్యి. ఇందులో మంచి ఉండేలాగా చూసుకో. మిగతాదంతా కూడా నేనే చూసుకుంటాను. ధర్మపరంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. విజయం నిన్ను ఎందుకు వెతుక్కుంటూ రాదో నేను చూసుకుంటాను. చూడు, ఈరోజు చేసి ఈరోజే విజయం రావాలంటే మాత్రం అది చాలా కష్టతరం. అది నీకే కాదు, ఎవరైనా కానీ దాన్ని ఇవ్వలేరు. కాబట్టి నువ్వు ఈరోజు చేసి ఈ రోజుకై ఈ రోజే నాకు ఏదీ రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు, నేను చేసినటువంటి పనంతా కూడా బూడిదలో పోసినటువంటి నీరైపోయిందని చెప్పి బాధపడవద్దు. దానికి ఒక సమయం అంటూ వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు నిన్ను ఆపేదెవరు? అలాగే నీకు అడ్డు తగిలేదెవరు? ఎంతమంది అడ్డు తగలాలన్నా కానీ అటువంటి వారందరూ కూడా వారికై వారే భూస్థాపితమైపోతారు. అలాగే నిన్ను నా అనుకున్నవారు, నీ కష్టకాలంలో నీకు అండగా నిలిచిన వారందరూ కూడా నీకెప్పుడూ కూడా తోడుగా ఉంటారు అని చెప్పి నమ్మిన వారితో మాత్రమే నువ్వు ఉండు. ఇక నీకు రాజయోగం కలగబోతుంది. మంచి దిశ నీకు ప్రారంభమైంది. ఇక నీ కష్టాలను నువ్వు ఎదుర్కొని విజయాన్ని సాధించావు. కాబట్టి ఇప్పటి నుండి నీ జీవితం మరొక లెక్క, ఇప్పటి వరకు ఒక లెక్క. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా నేనుంటాను. ఆనందంగా ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు. ఈరోజు బాబా నీతో చెప్తున్న మాట ఇదే. కాబట్టి ఈరోజు బాబా నీకు ఎంత అద్భుతమైనటువంటి సందేశం నీకు అందించాడనేది నీకే అర్థమవుతుంది బాగా ఆలోచిస్తే. నా బిడ్డలది చాలా మంచి స్వభావం, మృదు స్వభావం. వారి కళ్ళ నుండి నీళ్లు వస్తే నేను తట్టుకోలేను. కాబట్టి వారికి ఏదో ఒక విధంగా సూచనను అందిస్తూనే ఉంటాను. కాబట్టి ఈరోజు నీ కష్టాన్ని చూసి నువ్వు ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు, అలాగే నీ మనసు నిన్ను పెడుతున్నటువంటి కష్టం, ఇదంతా కూడా నేను పరిశీలించి చూసి నీ ముందుకు ఈరోజు ఈ సందేశం రూపంలో ఇలా చెప్పాలని చెప్పి వచ్చాను. మరి ఈ మాటలన్నీ కూడా నీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. కుటుంబంతో సహా అందరినీ కూడా నువ్వు బాధ పెడుతున్నావు నీ ప్రవర్తనతో. కాబట్టి విసిగి వేపారిపోయి నిన్ను చూసి ఈరోజు ఈ సందేశం ద్వారానైనా నీతో మాట్లాడాలని చెప్పొచ్చాను.
సమయానికి నిద్ర, సరైనటువంటి ఆహారం లేక చాలా అలసిపోయావు. విపరీతమైనటువంటి ఆయాసానికి గురవుతూ ఉన్నావు. అన్ని ఆలోచనలతో సతమతమైపోయి ఉక్కిరి బిక్కిరికి లోనవుతూ ఉన్నావు. కాస్త ప్రశాంతంగా ఊపిరి పీల్చుకో. ముందు సరైనటువంటి నిద్ర, ఆహారం తీసుకొని కుటుంబ సభ్యులతో సరదాగా గడుపు. తర్వాత ప్రశాంతంగా నీకు నచ్చినటువంటి పనులన్నీ కూడా నువ్వు చేసుకుంటూ వెళ్ళు. తర్వాత ఒక మంచి ఆలోచన విధానాన్ని కలిగి ఉండడానికి ప్రశాంతమైనటువంటి కాసేపు మీ ఇంట్లో ఎక్కడైనా నీకు నచ్చినటువంటి ప్లేస్లో కూర్చొని ధ్యానం, యోగా లాంటివి చేసుకో. ఈ రోజు నుండి నీ ముఖంలో మహాలక్ష్మీదేవి అంత కళ ఉట్టిపడాలి. ఈ రోజు నుండి బాబా నిన్ను అన్ని విధాలుగా కూడా గమనిస్తూ ఉంటాడు. నీలో వచ్చేటటువంటి మార్పుతో సహా సంతోషంగా, ఆనందంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching. Om Sairam. సర్వేజనా సుఖినో భవంతు.